బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం నేను మీ జాహ్న ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన ప్రదీప్ జోషి గురుజీ మాట్లాడేద్దాం నమస్కారం గురుజీ శ్రీమార్ గురుజీ జీవితంలో ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు విపరీతమైన సమస్యలు ఒక్కొక్క స్థితిలో వస్తూ ఉంటాయి ఏం చేయాలో తోచదు అప్పుల బాధలు ఆరోగ్య సమస్యలు రకరకాల సమస్యలు నిందలు పాలవుతూ ఉంటారు ఇలా అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి అయితే అలాంటి పరిస్థితుల్లో ఏ అయినా ఒక్కసారి తన జాతకం చూపించుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కానీ అంత బర్డెన్ బేర్ చేయలేం సపోజ్ మీలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంత పే చేయలేని పరిస్థితి రావాలని ఉంటుంది అది కట్టుకుని వచ్చేవాళ్ళు వస్తారు బట్ అందరూ అంత కట్టలేని పరిస్థితి మరి అలాంటి వాళ్ళకి ఆ అటువంటి సమస్య నుంచి బయటపడాలి అంటే మరి ఏమైనా పరిష్కార మార్గం ఉంటుందంటారా శ్రీ నమః నమ శ్రీమాతృ నమ మనిషి జీవితం అంటేనే దుఃఖం ఎందుకోసం అంటే మనమంతా కూడా ఒక సర్కిల్లో ఉండిపోయాం అంటే సాంఘిక జీవనం అనే సర్కిల్లో ఉండిపోయాం నిజంగా మనిషికి ఒక ఐదు ఎకరాల భూమి ఉంటే చాలు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా భూమాత ఒడిలో అంటే అమ్మ ఒడిలో పిల్లవాడు ఎంత క్షేమంగా ఉంటాడో భూమాత ఒడిలో అంత క్షేమంగా ఉండొచ్చు అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా ఎందుకోసం అంటే ఈ ప్రపంచంలో ఏమి అడగకున్నా సరే మనం ఏమి ఇవ్వకున్నా సరే ఏమి ఇవ్వకున్నా తిరిగి మనకి బోలెడంత ఇచ్చేది ఎవరు అంటే నేల తల్లి మాత్రమే మనం ఒక గింజ ఇస్తే నేల తల్లికి మనకి వెయ్యి గింజలు ఇస్తుంది ఒక చిన్న మామిడి మొక్క పెడితే మనకి జీవితాంతం మన బతికిన రోజులు మనకి మామిడి పళ్ళిస్తానే ఉంటుంది తల్లి నీళ్ల తల్లి సో నీల తల్లిని మించిన గొప్ప శక్తి అయితే ఇంకోటి లేదు కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ ఎక్కడ అయింది ఎక్కడవుతుందండి ఎక్కడో దూరం వెళ్ళి ఐదు ఇకరాల పొలంలో ఎట్లా ఉంటామండి మనకు కష్టపడడం చాదు కాదండి మనకు నడుము వంచడం స్టార్ట్ కాదు కావాలంటే ఈ జీతంలో కష్టాలు ఏడుస్తాను ఇవన్నీ నాకైతే నవ్వు వస్తుంది నాకు కొంతమంది ఏడుస్తూ బాధపడుతూ ఉంటే నాకు నవ్వు వస్తుంది ఎందుకోసమంటే మనిషి జీవితంలో తానుకు తాను కోరి తెచ్చుకునే కష్టాలు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి నేచర్ నుంచి వచ్చే కష్టాలు మాత్రం ట్వంటీ థర్టీ పర్సెంట్ అంటే జన్మత ఆరోగ్యం బాగలేకపోవడము అనారోగ్యం ఉండడము బుద్ధి సరిగ్గా లేకపోవడము పిల్లలు సరిగ్గా లేకపోవడము అనుకూలమైన భార్య దొరకకపోవడము భర్త దొరకకపోవడము తర్వాత మనం ఎవరికో మంచి అని చెప్పి సహాయం చేస్తాం డబ్బులు ఇస్తాం సహాయం చేస్తాం ఆ చేసిన సహాయాన్ని కాకుండా ఇంకా మనల్ని బ్లాక్మెయిల్ చేయడాలు ఇవన్నీ కూడా చాలా నడుస్తూ ఉన్నాయి ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారు సరే నువ్వు నాకొక సాయం చేయి నేను నీకో సాయం చేస్తా అని ఎవరిని సాయం చేస్తే వాళ్ళ యొక్క జీవిత చరిత్ర మొత్తం తెలుసుకొని వాళ్ళని కోర్టుకు లాగడము ఇవన్నీ కూడా జరుగుతానన్నది ఒక్క చోట కాదు ప్రతి మనిషికి ఎక్కడో ఒక చోట దుఃఖము కష్టము వస్తూనే ఉన్నాయి సో అలా దుఃఖము కష్టం రాకుండా ఉండాలంటే మనము ఈ సాంఘిక ప్రపంచం నుంచి బయటికి వెళ్ళాలి బయటికి వెళ్తే మనం అక్కడ బతకలేము కానీ సాంఘిక ప్రపంచంలోనే ఉండాలి కానీ నాలుక ఎట్లాగైతే గనక పదునైన పళ్ళ చుట్టూ ముప్పై రెండు పళ్ళ చుట్టూ పదునైన పళ్ళు ఉంటాయి కానీ ఎప్పుడు కూడా నాలుక దాని కింద పడదు వాటన్నిటిని సరిగ్గా వాడుకుంటుంది కానీ నాలుక కింద పడదు మెత్తటి నాలుక పదునైన పళ్ళు అట్లా ఈ ప్రపంచంలో నోట్లో నాలుకలాగా బతకాలిరా అంటారు అంటే ఇట్లాగే బతకాలి నోట్లో నాలుకలాగా బతకడం అంటే ఇదే అంటే మనం అందరంతో ఉండాలి కానీ ఎవరి దగ్గర కూడా మనము మన జుట్టు ఎవరికి దొరకకుండా చూసుకోవాలి అయినా దొరుకుతూ ఉంటుందిలేండి బయట కెమెరాలు పట్టుకొని చాలామంది కూర్చున్నారు లేండి సో చలాన్లోనే కట్టాల్సి వస్తుంది సో ఏదో ఒక రూపంలో మన జీవితంలో ఒక దుఃఖం అనేది వస్తూనే ఉంటుంది మనిషికి దుఃఖం రాకుండా ఉండదు ఇది క్లియర్ సో దుఃఖం రాకుండా ఉండాలి అనన్నా ఆ వచ్చిన దుఃఖాన్ని ఓవర్కమ్ చేయాలి అన్న నీకొక శక్తి రావాలి ఆ శక్తి రావాలి అని అంటే మనం దైవోపాసన చేయాలి దైవ ఉపాసనకు మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు ఎందుకోసమంటే మనకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా మనకి ఋషులు పూర్వకాలం నుంచి మనకు కొన్ని మార్గాలు చెప్పారు ఎందుకోసమంటే మన ఋషులు కూడా కష్టాలు అనుభవించారు భృగు మహర్షి కూడా కష్టాలు అనుభవించాడు వసిష్ఠ మహర్షి కూడా కష్టాలు అనుభవించాడు అట్లాగే పరాశర మహర్షికి కొన్ని కష్టాలు వచ్చాయి ఎవరికి కష్టాలు రాలేదు ఋషులందరికీ కూడా కష్టాలు వచ్చాయి కానీ వాళ్ళ కష్టాలను ఏంటంటే ఓవర్కమ్ చేసి రేపు భవిష్యత్తులో ఇలాంటి కష్టాలు ఎవరికి రాకూడదు అని చెప్పి ప్రాపర్ సొల్యూషన్స్ ఇచ్చారు మనం ఆ సొల్యూషన్స్ కనుక కరెక్ట్గా ఫాలో అయ్యి ఒక లైఫ్ స్టైల్ని ఫాలో అవుతే కనుక మనకి ఎలాంటి సమస్యలు రావు వచ్చినా వాటిని మనం ఈజీగా అధిగమించగలుగుతాం అందులోపల దైవోపాసనలో కలికాలంలో కలికాలంలో కలవు చండీ వినాయకు అంటారు కలికాలంలో ఎవరిని పూజించాలి చండీ అంటే ఇదిగో వెనుకున్నారు కదా అమ్మవారు వినాయకుడు అంటే ఆ యొక్క మహాగణపతి కాబట్టి మహాగణపతి దుర్గాదేవి ఉపాసన మాత్రమే కలికాలంలో మనకి ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని తొందరగా ఇవ్వగలుగుతారు లేకపోతే ఇవ్వడం కష్టం అందుకే ప్రతీ నెల కూడా మనకి గణపతికి సంబంధించిన ఒక తిథి వస్తుంది దా దాన్ని ఏమంటారు అంటే సంకష్టహర చతుర్థి అంటారు అంటే సంకష్టహరం అంటే సంకష్టములు అంటే కష్టములను హర అంటే హరించేటువంటి చతుర్థి తిథి అంటే చతుర్థి తిథిని ఏమంటారు అంటే రిక్తతిథి అంటారు ఏమంటారు రిక్తతిథి తితి రిక్తము అంటే ఏంటంటే వదిలి వేయదగినది అని అంటారు సో ఆ రిక్తతిథిలో గణపతికి పూజ చేయడం వల్ల ఏం చేస్తారు అంటే గణపతి మొత్తం కూడా రిక్తహస్తములు అంటారు రిక్తహస్తములు అంటే ఏంటి ఎంటీ హ్యాండెడ్స్ అని అర్థం సో రిక్త లోపల ఈ ఈ పూజ గణం మనం చేస్తే మన యొక్క దుఃఖములన్నిటిని కూడా రిక్తము చేస్తాడు అంటే శూన్యం చేసేస్తాడు అని గణపతికి అర్థం అనమాట అందుకే ఆ గణపతికి సంకష్టహర చతుర్థి వ్రతం చేయాలి ఆ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకొని గణపతి ఏంటంటే గణపతి శిష్యంలో ఒక మంత్రం వస్తుంది రక్తగంధం పుష్పం రక్తమాల్యాం భరధరం అని చెప్పి గణపతి అథర్వ శేష్యంలో వస్తుంది రక్తం లంభోదరం శూర్పకర్ణికం రక్తవాసిసం రక్తగంధాను లిప్తాంగం రక్తపుష్పైసు పూజితం అని అంటారు అంటే ఇక్కడ ఎక్కడ చూసినా ఎరుపు వర్ణంలోనే గణపతిని పూజింపబడుతున్నాడు కాబట్టి గణపతికి ఎరుపు వర్ణంలో ఉండే గణపతి ఒకటి మనం తయారు చేసుకోవాలి చిన్న విగ్రహం ఒకటి తయారు చేసుకోవాలి ఇది పగడముతో చేసిన గణపతి ఎందుకోసం అంటే కుజగ్రహానికి గణపతి కుమారస్వామి ఇద్దరు కూడా అధిష్టాన దేవతలు కాబట్టి మంగళ గ్రహము మంగళమును చేసేటువంటి వాడు ఎవరు అంటే గణపతి అందుకోసమే మంగళం మహత్ అంటారు గణపతికి గణపతి మంగళములు చేస్తాడు సో విఘ్నములు కలిగిస్తాడు విఘ్నములు తొలగిస్తాడు మనకెవరైనా శత్రువులు ఏదైనా కష్టం చేస్తూ ఉంటే వాళ్ళకి విఘ్నాలు కలిగిస్తాడు మనకి ఏదైనా ఒక మంచి సత్కార్యము ఒక ధర్మకార్యం చేస్తున్నాము అనంటే మనకి విఘ్నాలన్నీ కూడా తొలగిస్తాడు అందుకే గణపతికి మనము సంకష్టహర చతుర్థి రోజున ప్రవాళ గణపతికి పూజ చేసుకొని ఆ ప్రవాళ గణపతిని మనం ఎప్పుడూ ధరించాలి ఎప్పుడూ ధరిస్తూ ప్రతిరోజు నిత్యము ఒక మంచి మంత్రం ఉంటుంది ఓం గం గణాధిపత ఏ గం ఏ నమః ఈ మంత్రం నేను మీకు చదివి ఒక వీడియో ఇస్తాను అది మీరు మెడిటేషన్ పర్పస్ ఎవ్రీడే మీరు ప్లే చేసుకోవచ్చు అది సో అలా ఓం గమ్ గణాధిపతయ్యే నమ అని ఒక మంత్రం ఉంటుంది ఇంకా వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి మనం వేరే మంత్రాలు కూడా దాంట్లో యాడ్ చేసి బీజాక్షరాలు యాడ్ చేసిస్తాం సో ఆ విధంగా ఆ ప్రవాళ గణపతి నిత్యం ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి రాబోయే సమస్యలు ఏవైనా వస్తుంటే వాళ్ళకి ఇమీడియట్లీ తెలుస్తుంది సిమ్టమ్ తెలుస్తుంది ఎవరైనా నెగిటివ్ వ్యక్తుల్ని కలిశారనుకోండి వాళ్ళకి నేచర్ ఒక సిమ్టమ్ ఇచ్చేస్తుంది ఒరే వీడిని కలవకరా దీనివల్ల నీకు ఇబ్బంది జరుగుతుంది అని సిమ్టమ్ ఇచ్చేస్తుంది నేచర్ సో నేచర్ నీకు సిమ్టమ్ ఇస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే ఆ గణపతి ఆ ఉంటే గనక ఆరా గనక ఉంటే గనక ఆ గణపతి మిమ్మల్ని రెగ్యులర్ గా ప్రొటెక్ట్ చేస్తాడు ఎవరైనా కాస్ట్ ఏం సంబంధం లేదు స్త్రీలు ఏం పర్వాలేదు రుతుక్రమం సమయంలో కూడా ధరించు ఎందుకోసం అంటే రత్నం రత్నానికి ఏ దోషాలు ఉంటాయి రత్నం ఎప్పుడైనా ధరించవచ్చు రత్నం ఈ సమయంలో ధరించాలి ధరించకూడదు అనేది లేదు రత్నం ఎప్పుడైనా ధరించవచ్చు అంటే గురుగారు అంటే ఇప్పుడు అది ఎలా ఉంటుంది ఒక్కసారి అంటే అదేమన్నా చూపించగలుగుతారా ఇదిగోండి ఇది ప్రవాళ గణపతి చిన్న లాకెట్ ఇది ఇది చిన్న లాకెట్ చిన్నగా ఉంటుంది ఇది పగడముతోటి తయారు చేసింది ఒరిజినల్ పగడం ఇది సెకండ్ క్వాలిటీ ఒరిజినల్ అయితే మనము యాభై వేలకు పెట్టాలి మనం ఒరిజినల్ పగడాలు దొరకడం కష్టం వాటికి యాభై వేలు పెడితే దొరుకుతాయి ఇవి సమ్ క్వాలిటీ ఇప్పుడు పగడము దొరికినప్పుడు ఏంటంటే ఆ పగడమును ఇచ్చేసినప్పుడు పగడం పొడి పడిపోతుంది అలా పగడం పొడిని మొత్తం కూడా కలిపి కూడా చేస్తారు సో ఇది సెకండ్ క్వాలిటీ సెకండ్ అండ్ నెంబర్ వన్ క్వాలిటీ అయితే మనం యాభై వేలు కావాలి మరి అంత పెట్టుకోలేరు కదా అది సో ఇది ప్రవాళ గణపతి అంటారు పగడం గణపతి పగడంతో ఈ గణపతిని ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి మనం చేసి ఉంచుతాం ఇవన్నీ కూడా గణపతి ఇవన్నీ కూడా దొరుకుతుంది మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు సో ఈ ప్రవాళ గణపతి ఇది లాకెట్ ఇది దీని ఏం చేయాలంటే దీనితో పాటు నేను ఒక నిత్యదర్శన యంత్రం ఇస్తాను ఇది నిత్య దర్శన యంత్రం ఇది స్పెసిఫికలీ నా దగ్గరనే ఉంటుంది నేనే తయారు చేసే యంత్రం ఇది ఓకే సో ఈ నిత్య దర్శన యంత్రం మీద ఈ ప్రవాళ గణపతి పెట్టుకోవాలి రోజు రోజు అయిన పర్వాలేదు ప్రతి మంగళవారము సంకష్టగార చతుర్థి పౌర్ణమి ఈ మూడు రోజులైతే ఇంపార్టెంట్ ఇది సంకష్టకార చతుర్థి పౌర్ణమి ఈ రెండు రోజులు చాలా ఇంపార్టెంట్ మంగళవారం సో లేదన్నా రోజు చేసుకుంటే ఇంకా మంచిది రోజు ఎనర్జీ వస్తుంది కదా సో ఈ యొక్క ఏదైతే ఉంటుందో ఈ నిత్య దర్శన యంత్రం మీద ఈ ప్రవాళ గణపతిని పెట్టేం చేయాలంటే ఒక చిన్న చెంబులో రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులోపల ఒక స్పూన్ వేసేసుకొని ఒక తులసి దళం వేసి ఇంత చక్కెర కొంచెం ఒక చిన్న చక్కెర ముక్క వేసి ఏది కడి చక్కెర ఉంటుంది కదా ముక్క వేసి పువ్వులు వేసి కలశ పూజ చేసుకొని తర్వాత ఆ నీళ్లతోటి దీనికి అభిషేకం చేయాలి ఏమని ఆ మంత్రం చెప్తాను నాలుగైదు మంత్రాలు ఉంటాయి లక్ష్మీ గణపతి మంత్రం ఉంటుంది సరస్వతి గణపతి మంత్రం ఉంటుంది విద్యా గణపతి మంత్రం ఉంటుంది సో ఇలా హేరంబ గణపతి మంత్రం ఉంటుంది అలా కొన్ని మంత్రాలు ఉంటాయి అవి నేను నీకు నేను మీకు రికార్డింగ్ ఇస్తాను అవి మీ మెడిటేషన్ లాగా మీరు పెట్టుకోవచ్చు అది సో అవి మీరు వినండి ఆ మంత్రం చదువు ఆ డిస్క్రిప్షన్ సంబంధించి ఉంటాయి లింక్స్ ఉంటాయి ఏ లింక్స్ అయినా మీరు ఓపెన్ చేసుకొని నేను ఆల్రెడీ చదివే మంత్రాలు ఉంటాయి అవి మీరు ఫాలో అప్ చేసుకోండి అవి వింటూ వింటూ మీరు ప్రాక్టీస్ చేసుకోండి సో వీటి మీద ఇలా పెట్టేసి ఇలా ప్రవాళ గణపతి ఇలా ఈ యొక్క నిత్యదర్శన యంత్రం మీద పెట్టుకొని నీళ్లు పోయాలి ఆ మంత్రం చదువుతూ నీళ్లు పోయాలి నీళ్లు పోసి పూజ చేసుకుని ఎంత వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవడం సార్ అంటే హార్డ్లీ ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది కాకపోతే నీ మనస్సు అక్కడ నిశ్చలంగా పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకొని తర్వాత తీసి అదే ఎర్రదారంలో పెట్టి కట్టేసుకొని దానికి ధరించే ముందు ఇంత గంధము కుంకుమ పెట్టుకొని మెడలు ధరించాలి దీన్ని మెడలో ధరించాలి ఇది ఏమిటంటే కనుక ఇది పాకెట్ యంత్రం ఇది నిత్య దర్శన యంత్రం ఇది దగ్గర పెట్టుకోవాలి పాకెట్ ఎప్పుడైనా సరే ఇది నాభికి కింద పెట్టుకోకూడదు ఇది పర్సులో మంది పెట్టుకోండి పర్సు పెట్టుకుని వెనక పెట్టుకుంటారు పెట్టుకోకూడదు ఇది కేవలం ఇక్కడ మాత్రం పెట్టుకోవాలి నాభికి కింద యంత్రం ధరించకూడదు ఇందుకోసం అంటే మన శరీరంలో కూడా ఒక యంత్రం ఉంటుంది రెగ్యులర్ పనిచేసే యంత్రం ఇదే గుండె ఇక్కడ పెట్టుకోవాలన్నమాట సో ఎనర్జీ లెవెల్స్ బాగా ఉపయోగపడతాయి అనమాట దీనికి సపరేట్గా ఒక చిన్న పాకెట్ కుట్టుకోవాలి మక్మల్ క్లాత్ తోటి కానీ ఏదైనా కొంచెం దొడ్డు క్లాత్ తోటి దాంట్లో పత్తి కాటన్ పెట్టి లేదంటే ఏదైనా మంచి స్టాండర్డ్ క్లాత్ తోటి ఇది కుట్టుకుంటే ఒక రెడ్ కలర్ క్లాత్ కుట్టుకోవాలి దాని లోపల పెట్టేసుకొని ఇక్కడ పెట్టుకున్నారనుకోండి ఇట్ వర్క్స్ అండ్ అగైన్ ఎగ్గేనమాట ఇంకా ఇది దగ్గర ఉంటే చాలామంది పనికే చూడొచ్చు అంటే చాలామందికి జరిగే జరిగే అద్భుతంగా జరిగి నాకే జరిగి నాకు జరిగి నాకు నైన్స్కి జరిగేయి ఇంత పూజ చేసి ఇస్తారా గురువు గారు పూజ చేసి ఇవ్వడానికి ఇవ్వడానికి ఎంత డబ్బులు తీసుకుంటాం టూ థౌసండ్ వన్ హండ్రెడ్ తక్కువ కాదు కదా టూ థౌసండ్ వన్ హండ్రెడ్ ప్రతి సంకష్టగారి చతుర్థి రోజున మేము చాలా మంది ప్రైజ్ ఎంత అని అడిగేదానికి మీరు ప్రైజ్ కూడా ఉందని చెప్పేశారు ప్రతి సంకష్టగారి చతుర్థి రోజున మేము వ్రతం చేస్తాం ఆ వ్రతం చేసేటప్పుడు వీటన్నిటికీ అభిషేక పూజలు చేస్తాం పాలతోటి చక్కగా అభిషేకం చేసి తర్వాత అగ్ని శుద్ధి చేస్తాము భూత శుద్ధి చేస్తాము వాయు శుద్ధి చేస్తాము శబ్ద శుద్ధి చేస్తాము ఆకాశ శుద్ధి చేస్తాం మంత్రం దానికి అనుష్ఠానం చేస్తాం కదా సో ఈ నూట ఎనిమిది యంత్ర ఇవి ఇవి ఒక వెయ్యి ఎనిమిది యంత్రాలు అవి ఒక వెయ్యి ఎనిమిది గణపతులు సో వెయ్యి లడ్డులతోటి పూజ చేస్తాం మళ్ళీ ఒక్కొక్క ప్రవాళ గణపతికి ఒక్కొక్క లడ్డు వెయ్యి గణ అంటే దీన్ని గణపతి గణపతి అథర్వశేషంలో చెప్తారు యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి అని చెప్పారు అంటే ఎవరైతే గనక వెయ్యి లడ్డూలతో గణపతికి పూజ చేస్తారో వాళ్ళకి కోరిన కోరికలు నెరవేరుతాయి అని శాస్త్రం చెప్పారు కాబట్టి ఈ సంకష్టకర చతుర్థి రోజున చంద్రుడు ఉదయించే సమయానికి మేము ఈ యాగం చేస్తాం అంటే పౌర్ణమి తర్వాత చంద్రుడు క్రమేపి ఉదయించే సమయం తగ్గుతూ ఉంటుంది ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర తొమ్మిది గంటల కట్ల చంద్రుడు ఉదయిస్తాడు ఆ సమయంలో మేము ఈ యాగం చేస్తాం మీరు వీలైతే ఆ టైంలో వచ్చి లైవ్ పెట్టండి మీకు అందరు లైవ్ కూడా ఆ యాగాన్ని చూడొచ్చు ప్రతి సంకష్ట ప్రతి సంకష్ట చతుర్థి రోజున మీకు రాత్రి కూడా పెద్దగా ప్రోగ్రామ్ లో ఏమి ఉండకూడదు మీరు లైవ్ పెట్టవచ్చు హ్యాపీగా సో మీ ఛానల్లో తప్పకుండా మీరు లైవ్ పెట్టండి అందరు కూడా చూడండి ఆ యాగాన్ని చూస్తే చూడండి సో ఇది ఎవరికైనా కావాలి అని అంటే ఇది ప్రబాళ గణపతి దీనికి ఇది ఇది మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న కి మీరు పే చేయండి మీరు పే చేసేటప్పుడు కూడా నా పేరు వస్తుంది ప్రదీప్ జోషి అనే పేరు వస్తుంది వేరే ఎవరితో పేరు రాదు దాని గురించి మీరు టెన్షన్ పడకండి ఓకే మేము ఎవరు కడుతున్నాము ఎవరు తీసుకుంటున్నారు అని టెన్షన్ పడకండి ఓకే ఎందుకోసం అంటే ఈ వీడియోని ఎవరైనా కాపీ చేసుకొని దేంట్లోనే వేసుకుంటారు సో అందుకోసమనే మీరు పేమెంట్ చేసేమో తప్పకుండా ప్రదీప్ జోషి పేరు చూసి పేయండి ఓకే ఎందుకోసం అంటే నా వీడియో చాలా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మన వాళ్ళు బేర్ చేసుకోగలనంత తక్కువ ప్రైసే పెట్టారు కాబట్టి సో ఎవరికైతే వ్యాపారం చేస్తారో వాళ్ళకి ఇది బాగా అనుకూలిస్తుంది అన్నమాట వ్యాపారం చేసేటువంటి వారికి ఉద్యోగం చేసే వాళ్ళకి ఇది అన్ని రకాల అందరికి ఇది సూటబుల్ ఓకే అంటే పగడం కొంతమందికి పడదు అలా ఉంటుంది కదా పగడం పడకపోవడం ఏమీ లేదు అందరికీ పగడం పడుతుంది చంద్రుడు కుజుడు పగడం పగడకపో పడకపోవడం ఎవరికి ఉండదు అంటే ఇది గణపతికి చేశాం కాబట్టి గణపతి పడకపోవడం ఏంటి సో కాబట్టి దాంట్లో అనుష్ఠానం ఇస్తాం ఇది రక్త గణపతి ఇది తర్వాత ఇది విద్యా గణపతి శ్వేత ప్రవాళ గణపతి అంటే చదువు చదువుకునే పిల్లలకు ఎవరైతే కనుక చిన్నపిల్లలు ఉంటారో ఆరేళ్ల పిల్లల నుంచి దగ్గర నుంచి తీసుకొని ఆల్మోస్ట్ ఇరవై రెండేళ్ళ వరకు ఇది వీళ్ళకు ఉపయోగపడుతుంది ఇది సో ఇది చదువుకి తర్వాత వ్యాపార ఉన్నతికి తర్వాత విదేశీ యోగానికి ఈ శ్వేత ప్రవాళ గణపతి ఈ తెల్లటి పగడు ఉంటుంది ఇది సో ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ టైం కాబట్టి ఇప్పుడు వేస్తే కూడా ఇది శ్వేతప్రవాడామ్స్ ఆ యొక్క ఎనర్జీ అయితే వస్తున్నాయి కానీ చదవకుండా పాస్ అవుతానంటే నేను ఒప్పుకోను ఎందుకోసం అంటే నేను కూడా చదివే పాస్ అయ్యి కాబట్టి ఇది శ్వేతప్రవాడ గణపతి దీనికి దీనికి కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుంది ఇది కొంచెం ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఇది తర్వాత చాలా మంది ఎవరైనా గణపతిని మేము ఉంగరంలో పెట్టుకుంటామంటారు అంటే కుజదోషం పెళ్లి కానిటువంటి వాళ్ళకి ఎక్కడ పోతున్న పనులు కానిటువంటి వాళ్ళు ఉంగరంలో ధరించాలంటే ఇది కూడా ఉంటుంది ఇది ఉంగరం కోసం కూడా మీరు తీసుకోవచ్చు ఇది కూడా సేమ్ ప్రైస్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఈవెన్ లాకెట్ అన్న తీసుకోవచ్చు లేదంటే ఇది తీసుకొని మీరు ఉంగరం అన్నా చేసుకోవచ్చు సో మీకు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది ఆ నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అక్కడనే ఆ గూగుల్ పే కానీ ఫోన్పే దగ్గరనే మీరు ఏం చేయాలి అంటే మీ పేరు మీ గోత్రము మీ జన్మ నక్షత్రం మీకు తెలిస్తే జన్మ నక్షత్రం ఫోన్ పే చేసేటప్పుడే చెప్పేయాలి దాంట్లోనే రాయాలి ఫోన్పే చేసేటప్పుడు మెసేజ్ ఉంటుంది మెసేజ్ దగ్గర ప్రవాళ గణపతి అని రాయాలి పేమెంట్ అయిపోయిన తర్వాత అక్కడ టెక్స్ట్ రాయాలి మీ పేరు మీ గోత్రము మీ జన్మ నక్షత్రం అది రాసేసి నెక్స్ట్ మీ కంప్లీట్ పోస్టల్ అడ్రస్ పోస్టల్ అడ్రస్ మొత్తం కూడా మీరు పెట్టాలి పోస్టల్ అడ్రస్ మీరు పెట్టి ఇంకో పిన్ కోడ్ తప్పకుండా ఉండాలి పోస్టల్ అడ్రస్లో పిన్ కోడ్ లేకపోతే మీకు రాదు పిన్ కోడ్ తప్పకుండా ఉండాలి అలాగే మీ కాంటాక్ట్ నెంబర్ కూడా తప్పకుండా ఉండాలి సో పిన్ కోడ్ కాంటాక్ట్ నెంబర్ ఉంటే మా టీం ఇది చూస్తారు చూసి నోటెడ్ అని పెడతారు అంటే మీది నోట్ చేసుకున్నామని అర్థం సో మళ్ళీ మీకు పోస్ట్లో పంపించిన తర్వాత మీకు అక్నాలజ్మెంట్ నెంబర్ చెప్తారు మీరు రిసీవ్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఎస్ ఐఎమ్ రిసీవ్డ్ ప్రవాళ గణపతి అని చెప్పేసి అని మీరు మెసేజ్ దాంట్లోనే పెట్టాలి మళ్ళీ ఫోన్పే గూగుల్ పేలోనే పెట్టాలి మళ్ళీ వాట్సాప్ చేస్తా అంటే కుదరదు అంటే మేము ఫోన్పే గూగుల్ పే ఎట్లా ఫేస్ చేస్తాము పేమెంట్ చేసిన వాళ్ళని మాత్రమే చూస్తాం అది సో అక్కడ ఇంకా వేరే చాటింగ్లు ఏమి ఉండవు అక్కడ ఓకే ఈ ఇట్లా ఎవరు కావాలన్నా సరే తీసుకోండి శోభకృతనామ సంవత్సరం నుంచి మొదలు కంటిన్యూగా చేస్తూనే ఉంటాం ఇది సంవత్సరం మొత్తం కంటిన్యూస్గా ఇంకా ఇంకా నేను ఎన్ని రోజులు ఈ ప్రవృత్తిలో ఉంటానో అన్ని రోజులు ఈ పూజ అనేది రెగ్యులర్గా ఉంటుంది ప్రతి సంకష్టహర చతుర్థి రోజున నేను సహస్ర మోదక గణాధిపత్యంతో చేస్తాను ఆ యాగం చేయాలంటేనే యాభై వేలు ఖర్చు అవుతుంది మంచి మంత్రాలతోటి అథర్వ శీర్షము చేసేది అంటే ఇండివిజువల్గా చేయించుకోవాలంటే యాభై వేలు అవుతుందండి ఇండివిజువల్ చేయాలంటే దానికి మండలం వేయాలి చాలా ఖర్చు అవుతుంది దానికి అది సో అలాంటి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా అంటే ఇప్పుడు డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా లైవ్ లో చూస్తూ అయినా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా అదే ఫలితం కలుగుతుంది డెఫినెట్ గా అంటే సోలార్ ఇప్పుడు సూర్యుడు మనకి రెగ్యులర్గా మనం మన ఒంటి మీద పడతాడు సోలార్ ప్యానెల్ మీద కూడా పడతాడు సోలార్ ప్యానల్ మీద పడితే కరెంట్ కింద కన్వర్ట్ చేసుకుంటున్నాము రెగ్యులర్గా వస్తున్నాడు కాబట్టి డి విటమిన్ తీసుకుంటున్నాం డి విటమిన్ మన ప్రమేయం లేకుండానే మనకు వస్తుంది కానీ సోలార్ పవర్ మాత్రం మనం కొంచెం ఏం చేయాలి సో సోలార్ ప్యానల్ లాగా ఇది పనిచేస్తుంది అనమాట అర్థం చేసుకోవాలి మీరు అర్థమై ఉంటుంది మన వ్యూస్ అందరికీ చాలా బాగా అర్థమైంది గురువు గారు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సంకష్టహార చతుర్థి గురించి ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో బాధలు తొలగిపోవడానికి మంచి మంచి రెమెడీస్ ఇచ్చారనే చెప్పాలి నిజంగా అయితే థ్యాంక్ యూ సో మచ్ గురుగారు నమస్కారం శ్రీమాత చూసారు కదండి అబ్బా నిజంగా ఇంకా బాధలు ఉన్నాయి ఏడుస్తున్నానని రోజు జాహ్నవి గారు అని నాకు మెసేజ్లు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో శుభవార్తనే నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఎంతో చక్కటి అద్భుతమైన రెమెడీ మన ప్రదీప్ జోషి గురించి అందించేశారు కదా మరి ఇంకా బాధలు వద్దు వద్దు ఆర్థిక సమస్యలు వద్దు ఉన్న సమస్యలన్నీ తొలగించుకునే ఏకైక మంత్రం ఇది అని చెప్పేసరిగా మనం డెఫినెట్గా ఫాలో అవ్వండి దానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ అయితే మీకు డెఫినెట్గా ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఆల్రెడీ మీకు వీడియోలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేసింది నాకు తెలిసి ఇంకేం డౌట్స్ ఉండవని అనుకుంటున్నాం ఒకవేళ ఇంకా డౌట్స్ ఉన్నాయంటే డెఫినెట్గా కాల్ చేసి అడగచ్చు నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి